హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sirimadhu YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయేది పోపన్నం అండి. ఇంట్లో మిగిలిపోయిన అన్నం కానీ, పిల్లలకి ఇంట్లో ఏం స్నాక్స్ లేనప్పుడు కానీ, కర్రీ ఏం లేనప్పుడు కానీ, వెజిటేబుల్ ఏం లేనప్పుడు కానీ ఇది చేసుకోవచ్చండి. మీకు సింపుల్గా ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. బ్రౌన్ కలర్లో అయిన తర్వాత కొద్దిగా గుప్పెడన్ని పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. శనగపప్పు పల్లీలు దోరగా వేయించుకోవాలి. దీని తర్వాత కొద్దిగా నేను రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. మీరు పచ్చిమిర్చి ఇష్టం ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి. నాకు పచ్చిమిర్చి అందుబాటులో లేదు, అందుకే నేను రెడ్ చిల్లీ వేస్తున్నాను. రెడ్ చిల్లీ కొంచెం ఫ్రై అయినాక నేను కొద్దిగా చిన్న ఆనియను కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంత రైస్ ఉంటే రైస్కి సరిపడంత ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇంట్లో కర్రీ ఏం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చండి. ఎవరైనా కూడా ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో మనకి ఏం లేనప్పుడు కూడా అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చు. సో కొద్దిగా నేను పసుపు యాడ్ చేస్తున్నానండి, హాఫ్ టీ స్పూన్. హాఫ్ టీ spoon పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లో అయినాయి. తర్వాత ఒక చిన్న టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. మీకు టమాటో అందుబాటులో లేకున్నా కూడా ఏం పర్లేదు, టమాటో ఉంటే యాడ్ చేసుకోండి. మన ఇంట్లో టమాటో కూడా లేనప్పుడు చేసుకోవచ్చు.
సో నా దగ్గర చిన్న టమాటో ఉంటే ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నా అండి. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఒక టమాటో కూడా లేనప్పుడు ఇలా చేసి పెట్టొచ్చండి. లేదా మన ఇంట్లో వెజిటేబుల్స్ కూడా లేనప్పుడు పిల్లలకి చేసి పెట్టొచ్చు. పిల్లలు కర్రీ కూడా ఇష్టం లేనప్పుడు ఇలాంటివి చేసి పెడితే ఇష్టంగా తింటారండి. సో నేను కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. ఇది లేతగా ఉంది, మీరు ముదిరిపోయింది ఆయిల్లోనే వేయొచ్చు. నేను లేతగా ఉందని లాస్ట్కి వేస్తున్నానండి. సో చూడండి, టమాటోస్ కూడా మగ్గాలి. మీరు ఇష్టం ఉంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి దీంట్లో. సో ఇప్పుడు మన ఇంట్లో అన్నం ఉంది కదా, మిగిలిపోయిన అన్నం కానీ చల్లన్నం కానీ కర్రీ ఏం లేనప్పుడు కూడా చేసుకోవడానికి ఇది ఈజీగా ఉంటుందండి. నేను దీంట్లో అన్నాన్ని యాడ్ చేస్తున్నాను. రైస్లో కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను అండి. మీ పిల్లలు ఇష్టమైతే ఎంత కారం తింటారో అంత యాడ్ చేసుకోవచ్చు, లేదా మీ పెద్దవాళ్ళు అయితే కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. దీంతోపాటు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను. మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మొత్తం కలిపేసుకోవాలండి. సో ఇలా అన్నం మొత్తం కలిపేసుకోవాలండి. పోపన్నం ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఇష్టంగా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, లేదా ఇంట్లో కర్రీ ఏం లేనప్పుడు చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా గెస్ట్లు అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు. అంతే అండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అండి.
బాగుందండి. పల్లీలు శనగపప్పు క్రంచీ క్రంచీగా ఉంది. అలాగే పచ్చి ఆనియన్స్ కూడా పక్కకు పెట్టుకున్నాను. మీకు లెమన్ ఇష్టం ఉంటే లెమన్ కూడా స్వీట్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి sirimadhu YouTube channel.